అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారని మిమ్మల్ని వదిలిపోయినటువంటి వారు ఈరోజు మీ అభివృద్ధి మరియు దాన గుణం చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తారు. మళ్ళీ వారిని దగ్గరకు తీసుకుంటారా లేదా కామెంట్లో తెలియచేయండి. మధ్యాహ్నము మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు సాయంత్రం కాస్త రిలాక్స్ అవుతారు. ఆగిపోయిన పనులు వేగవంతమవుతాయి. లైంగికత మరియు విచక్షణతో భావోద్వేగాన్ని తీసుకోవడం తీసుకోవడం పరిస్థితులకు సరిపోతుంది. స్నేహితులు మరియు గెట్ టుగెదర్ సంబంధిత కార్యకలాపాలు ఆర్థికవేత్తలతో తయారు చేయబడతాయి మరియు పరస్పర సహోద్య ఆహ్లాదకరంగా ఉంటుంది. నిర్లక్ష్యంలో స్థానిక పర్సనల్ వ్యక్తుల సలహా మరియు మార్గదర్శకత్వం తీసుకోకండి. క్రమశిక్షణ ప్రవర్తన ఉంచండి. కొన్ని ప్రతికూల ధోరణి ప్రజలు వారి లక్ష్యాల నుండి మిమ్మల్ని మరల్చవచ్చు. అకస్మాత్తుగా కొన్ని ఖర్చులైతే చేస్తారు. వ్యాపార సంబంధిత కార్యకలాపాలు పూర్తవుతాయి. ఈ సమయంలో పనిలో ఉన్న కొన్ని మార్పులు కూడా తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆఫీసులో అధిక పని కారణంగా ఈ రోజు మీకు చాలా శ్రమ పెరుగుతుంది. ప్రేమ వ్యవహారంలో ఇలాంటి విభజన సృష్టించబడుతుంది. ఆరోగ్య పరిస్థితుల సామర్థ్యంగా స్వాధీనం చేసుకోకండి చేసుకోకండి. తలనొప్పి మరియు మైగ్రేన్ వంటి సమస్యల్లో ఉపశమనం పొందటానికి మీ ఆహారం మరియు దినచర్యను క్రమబద్ధంగా ఉంచుకోవడం ఎంతైనా అవసరమో. అదృష్టపు రంగుల కుటుంబంలోని వ్యక్తులతో వ్యక్తిగత చర్చను చర్చించడానికి ఒక వ్యక్తిని కలిగి ఉండటాన్ని నివారించండి. మీకు సమాధానాలు లేని విషయాలు చర్చించడం మానుకోండి. మీరు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన నిర్ణయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడే ఇతర వ్యక్తులతో చర్చించడం ద్వారా మీకు ముందుకు సాగడం సాధ్యమవుతుంది. కెరీర్ పరంగా చూస్తే ముఖ్యమైనటువంటి సంబంధిత నిర్ణయాలు తీసుకోవచ్చు. మీరు పరిపూర్ణంగా నిర్ణయం తీసుకోవాలి. చికిత్స తీసుకోండి. మరియు ఈరోజు చూసినట్లయితే ఆలోచనలు చాలా బాగా వస్తాయి. ప్రయత్నాల్లో నిరాశ మీరు రా కలగనివ్వకండి. మధ్యాహ్నం నుండి మధ్యాహ్నం తర్వాత నుండి కూడా మీకు కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. జనాలతో ప్రముఖులతో మాట్లాడేటప్పుడు మీరు ఈ రోజు గౌరవ మర్యాదలకు ప్రవర్తించండి. మంచి దుస్తులను ధరించండి. ఈ రోజు మీకు కావలసిన విధంగా మార్చుకోండి. ఈ రోజు మీ సలహా ప్రత్యేక గౌరవం ఇవ్వబడుతుంది. సన్నిహితుల సహాయం అందుతుంది. ఈ రోజు మీకు కొన్ని సమస్యలను వచ్చినా కూడా తల తలెత్తినా కూడా స్నేహితుల సహాయంతో తొలగిపోతాయి. పోలీసు స్టేషన్లో కూడా ఈ రోజు తీసుకుని వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలను మీరు పరిష్కరించుకోండి. తల్లి తెలివిగా మీరు ఇంట్లోనే కలిసి కూర్చొని పరిష్కరించుకోండి. ఈ రోజు మీరు చూసినట్లయితే పనిలో అర్ధంతరంలో మీకు ఆ పని అర్ధంతరంగా ముగిస్తుంది. మరియు ధర్మం యొక్క కార్యకలాపాలపైన శ్రద్ధ పెట్టండి. వ్యాపార సైట్లలోని అన్ని పనులు సజావుగా జరుగుతాయి. ఉద్యోగ వ్యక్తుల లక్ష్యాన్ని చేరుకుంటే ఏదైనా ప్రమోషన్ పొందొచ్చు. కానీ మీ ప్రాజెక్టు సమాచారాన్ని అందరికీ వెల్లడించవద్దు, అనగా రహస్యంగా ఉంచండి. మీకు మేలు జరుగుతుంది. విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. లక్కీ సంఖ్య నలభై ఎనిమిది, లక్కీ కలర్ రూబీ. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.